Global star, mega power star Ram Charan హీరోగా, కియారా అద్వానీ అలాగే అంజలి హీరోయిన్స్గా మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రమే గేమ్ చేంజర్. మరి భారీ అంచనాలు సెట్ చేసుకునే చిత్రం కోసం అభిమానులు కూడా ఓ రేంజ్లో ఎదురు చూస్తూ ఉండగా మన తెలుగు రాష్ట్రాల్లో సాలిడ్ హైప్ దీనిపై నెలకొంది. ఇలా గేమ్ చేంజర్కి తెలుగు రాష్ట్రాల్లో మంచి బిజినెస్నే జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్ సహా తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి గేమ్ చేంజర్ ఏకంగా 130 కోట్ల పైగా టార్గెట్తో రాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో ఒక్క నైజాం నుంచే 37 కోట్ల మేర బిజినెస్ చేసే ఆంధ్రలో 70 కోట్ల సీడెడ్ నుంచి 20 కోట్ల పైగా బిజినెస్ని గేమ్ చేంజర్ చేసిందట. మరి ఈ మొత్తం టార్గెట్ని గేమ్ చేంజర్ కొడుతుందో లేదో వేచి చూడాలి. ఇక చిత్రానికి తమన్ సంగీతం అందించగా దిల్ రాజు నిర్మాణం వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా USA లో కూడా ఆల్ టైమ్ రికార్డులో రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అక్కడ ఉన్న థియేటర్లన్నీ బుక్ అయిపోయాట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో రామ్ చరణ్ ఆల్ టైమ్ రికార్డును సొంతం చేసుకోబోతున్నారట. కలెక్షన్ల పరంగా, ప్రీ సేల్స్ బుకింగ్ పరంగా ఆయన రికార్డు సృష్టించబోతున్నారట. దీంతో షాక్లో ఉందట టోటల్ ఇండియా. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ game changer movie pre release ఈవెంట్ని ఇటీవలే అమెరికాలో నిర్వహించగా అక్కడ గ్రాండ్ సక్సెస్ అయిన విషయం తెలిసిందే. దీంతో అమెరికాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామ్ చరణ్ అభిమానులందరూ గేమ్ చేంజర్ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, థియేటర్లో చూద్దామని ఎదురు చూస్తూ ఉన్నారట.